ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని పండగ సీజన్లో బట్టల షాపులు పెట్టే ఆఫర్ల గురించి మీరు వినే ఉంటారు. అలాంటి ఆఫరే ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా పోలీసులకు తగిలింది. ఓ హత్య కేసులో నిందితుడిని పట్టుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులకు అతడిచ్చిన క్లూస్తో మరో సెన్సేషనల్ కేసులో పిస్టల్, మ్యాగజిన్తో ఐదుగురు నిందితులు పట్టుబడ్డారు. దీంతో మరో నేరం జరగకుండా ముందుగానే పోలీసులు ఆపగలిగారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం కింతలి మిల్లు జంక్షన్ సమీపంలో ఈ నెల మూడవ తేదీన సంచలనం రేపిన గురుగుబెల్లి సీతారత్నం అనే వివాహిత హత్య కేసు విచారణ మరో సెన్సేషనల్ కేసుకు గొప్ప క్లూ ఇచ్చింది. ఇక వివాహిత హత్య కేసులో నిందితుడు అయిన నరసన్నపేటకి చెందిన గొల్లపల్లి ప్రశాంత్ కుమార్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తుండగా గతంలో నిందితుడు పిస్టల్ వాడినట్టు పోలీసులకు తెలిసింది. ఇక దీనిపై పోలీసులు లోతుగా విచారించారు. అది తన వద్ద లేదని వేరే వాళ్ల వద్ద ఉందని చెప్పాడు. గొల్లపల్లి ప్రశాంత్ కుమార్ ఇచ్చిన క్లూ ఆధారంగా అక్రమ పిస్టల్, మ్యాగజిన్తో ఐదుగురు సభ్యుల గ్యాంగ్ను పట్టుకున్నారు పోలీసులు. శ్రీకాకుళం మండలం తండ్యవలస గ్రామంలోని జగనన్న కాలనీలో నిర్మాణంలో ఉన్న ఒక ఇంటి వద్ద ఆదివారం ఉదయం Srikakulam rural police station S I తమ సిబ్బంది సాయంతో ఐదుగురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. ఇక వారిని తనిఖీ చేయగా వారి వద్ద ఒక పిస్టల్, ఒక మ్యాగజిన్ దొరికింది. కేసు విచారణలో నిందితులు పంచిరెడ్డి కైలాష్ గతంలో ప్రత్యర్థుల చేతిలో హత్యకు గురైన ఎచ్చెర్ల మండలం సత్తరు గోపి నేరాలు చేయాలనే ఉద్దేశంతో సదరు పిస్టల్ను ఒడిశా రాష్ట్రం బరంపూర్కు చెందిన సంతోష్తో కొనుగోలు చేసినట్లు తెలిపారు. ఇక అనంతరం పంచిరెడ్డి కైలాష్, అలపనమణి, కలగ ఉమామహేశ్వరరావు, ఉచ్చాన ప్రశాంత్ కుమార్లు సదరు పిస్టల్ను తమకు అప్పగించాలని దండాసి కార్తిక్ను కోరగా కార్తిక్ పిస్టల్ ఇవ్వడం కోసం జగనన్న కాలనీలో నిర్మాణంలో ఉన్న ఇంటి వద్దకు వచ్చి పిస్టల్ అందజేస్తూ ఉండగా పోలీసుల చేతికి పట్టుబడ్డారు. సదరు పిస్టల్ను వారు ఎందుకు కొనుగోలు చేశారు, ఏ నేరం చేయడానికి ఉద్దేశించారు, ఇందుకు ఆర్థిక సహాయం ఎవరు అందించారనే అంశాలపై కూడా లోతైన దర్యాప్తు కొనసాగుతుంది. అరెస్ట్ అయిన నిందితులు పంచిరెడ్డి కైలాష్, అలపన మణి, అలాగే కలక ఉమామహేశ్వరరావు, ఉచ్చాన ప్రశాంత్ కుమార్లపై గతంలో శ్రీకాకుళం జిల్లాలోని పలు స్టేషన్లోనూ కేసులున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇంకా ఈ కేసును క్షేత్రస్థాయిలో దర్యాప్తు చేసి మరికొంతమందిని కూడా అరెస్టు చేస్తామని జిల్లా ఎస్పీ తెలిపారు. ఇక నేరాలు జరిగిన తర్వాత నిందితులను పట్టుకోవడం ఒక ఎత్తు అయితే నేరాలను అరికట్టేందుకు తీసుకుంటున్న ముందస్తు చర్యలో భాగంగా నేరం జరగకుండా నిందితులను పట్టుకోవడం ఒకే ఎత్తని జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని ఎస్పీ అభినందించారు.